ఆఖరికి అభ్యర్థులను పెట్టుకోవడంలో కూడా తన కూటమిలో భాగస్వాములు అని వాళ్ళు అనుకుంటుంటే వాళ్ళు తన కింద పనిచేసే లేదా ఒక యూనిట్ లాంటి వాళ్ళు సబ్సిడరీలు అన్నట్టు ఈయన భావిస్తున్నారనడానికి, Chandrababu నాయుడు భావిస్తున్నారనడానికి ఈయన ఎవరు అనుకుంటే అభ్యర్థులు వాళ్లే అక్కడ సెలెక్ట్ కావడం దగ్గర నుంచి అసలు వాటి ఉనికే ప్రశ్నార్థకమయ్యేట్టు. అందులో జనసేన అనే దానికి ఉనికి లేదు ఎక్సెప్ట్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి తప్ప. సో అది నిజం అనేది ఈయన మనుషులను తీసుకెళ్లి అక్కడ చేర్చి అప్పటికప్పుడు కండువాలు కప్పి Chandrababu నాయుడు గారి మనుషులకు టికెట్ ఇవ్వడం ద్వారా అది రుజువు అయితే, జాతీయ పార్టీగా అందులో అధికారంలో కంటిన్యూస్ రెండు సార్లు నుండి మూడోసారి కూడా మళ్ళీ అధికారంలోకి రావాలనుకుంటున్న బీజేపీ అక్కడ కూడా ఈయన అనుకున్నట్టే సీట్ల ఖరారు జరగడం, ఇది బహుశా ఆ పార్టీలను నమ్ముకొని ఉన్న జనసేన కానీ బీజేపీని కానీ ఉన్న వాళ్ళందరికీ ఎంత నిరాశ కలిగించాయో, ఆగ్రహం తెప్పించాయో, అది రచ్చకెక్కడం వల్ల జరుగుతున్న గొడవలు, గందరగోళం ఇవన్నీ ఆఖరికి ఎక్కడికి పోతున్నాయంటే ఇంకా నెలలో జరగబోయే ఎన్నికలు, నెల పది రోజులు, నెల ఎనిమిది రోజులు, పది రోజులు కూడా లేదు. పంతొమ్మిది ఎన్నికల కంటే ఇంకా ఘోరంగా తెలుగుదేశం పార్టీ పరాభవం పాలై ఇంకా రాజకీయ తెర మీద, ఆంధ్రప్రదేశ్ రాజకీయ తెర మీద ఇది పూర్తిగా కనుమరుగవుతోంది అనేది స్పష్టంగా కనపడుతోంది. తెలుగుదేశం పార్టీ అనేది ఎనభై రెండులో పుట్టి ఎనభై మూడులో అధికారంలోకి వచ్చిన పార్టీ నలభై ఏళ్ల తర్వాత కనుమరుగవుతోంది అనేది స్పష్టంగా కనపడుతుండడంతో Chandrababu నాయుడు గారు గంగవెర్రులు ఎత్తున్నారు, శివాలు ఎత్తిపోతున్నారు, పూనకాలు వస్తున్నాయి ఆయనకు. ఇది ప్రతిసారి ఈయన ఇలాగే చేస్తుంటారు. ఈసారి అది ఆ పూనకం ఏ స్థాయికి పోతుంది? తిట్లకు లంఘించుకోవడము, వ్యవస్థల మీద దాడి చేయడము, తనకు తాను సర్వం సహా అధికారి అన్నట్టు నేను ఏది చెప్తే అది అనుకుని ఏదైనా చేయగలను అనేది అది అన్నిట్లో కనపడుతుంది. అంటే దానికి ఏం రీజనింగ్, రేషనల్, ఓ ప్రాతిపదిక, జనం ఏమనుకుంటారనేది కూడా ఉండట్లేదు. పొద్దున్నే ఏదో చూశాను, పిచ్చిపాట ఏదో పెట్టి సైకో పోవాలి, సైకిల్ రావాలని ఎవరు వాళ్ళు పాట తయారు చేసుకుని వాళ్ళకు వాళ్ళు ఆయన సభలో పెడితే ఈయన డ్యాన్స్ చేస్తున్నాడు, దానికి చేతులు ఊపుతూ. డెబ్బై మూడేళ్ళు, డెబ్బై నాలుగేళ్ళు రెండు రాజకీయ పార్టీలు తలపడుతున్నట్టు తలపడుతున్నప్పుడు నీ విమర్శలు, పదునైన విమర్శలు, ఘాటైన ఆరోపణలు ఏమైనా చేసుకోవచ్చు. కానీ రాష్ట్రంలో ప్రజలందరూ ఎన్నుకున్న ఒక ముఖ్యమంత్రిని గురించి ఇప్పుడు మళ్ళీ నీ ప్రత్యర్థి ఆయన తలపడుతున్నప్పుడు అది ధర్మయుద్ధమో లేక నిజంగా తేల్చుకోవాలనుకుంటే ప్రజలకు సంబంధించిన అజెండా మీద నువ్వు ఎంతన్నా కొట్లాడు. నువ్వు ఇక్కడ ఫెయిల్ అయినావా, నువ్వు ఎక్కడెక్కడ ఇదయ్యాను, నేనైతే ఏం చేస్తావు ఏమన్నాను. ఇదేంటి పిల్ల చేష్టలాగానో లేక మెంటల్ పిచ్చివాళ్ళు కదా ఎగురుతున్నట్టు పిచ్చి మాటలు మాట్లాడుకుంటాను. ఎవరికి ఎవరిని సైకో అనాలి? ఆ ఎగిరే Chandrababu నాయుడు అనాలనా, లేక నిబ్బరంగా ప్రజల్లో అంత ఇదిగా ఆత్మవిశ్వాసంతో అడుగులేస్తూ ప్రజలతో ప్రేమగా, పేదలతో ప్రేమగా, మహిళలు పిల్లలు అందరూ ఎగబడి జనసముద్రాన్ని కనపడుతున్న జగన్మోహన్ రెడ్డి గారిని అనగలను. జనం ఏమనుకుంటారో మొహం మీద ఉమ్మేస్తారనే ఇది కూడా లేకుండా ఎలా అలా తయారయ్యాడంటే సెనిల్టీ అని అనుకోవాలి. డెబ్బై మూడు డెబ్బై నాలుగేళ్ల తర్వాత సెనిల్టీ అంటే గుర్తొచ్చింది. నేను అది ఏదో ఇది అనుకున్నా, మొన్న చూస్తే తిరుపతిలో మాట్లాడుతుంది నిజంగానే అన్నాడంట. బీజేపీ దగ్గర పొత్తులో ఉన్నాడు, వరప్రసాద్ అభ్యర్థికి ఓటేయండి, బీజేపీకి వేయొద్దు, వృధా అవుతుంది మీరు వేస్తే అని అంటున్నా అంట. ఆయన నిలబడింది బీజేపీ అభ్యర్థిగా, ఈయన మర్చిపోయినాడు. తనే అభ్యర్థుల సెలక్షన్లో తనే ఉన్నాడు. ఆ వరప్రసాద్ అంటే ఇప్పుడు మా పార్టీ ఎమ్మెల్యేగా పంతొమ్మిది ఎన్నికల్లో గూడూరుకి ఎలక్ట్ అయిన వరప్రసాద్ బీజేపీ అభ్యర్థిగా ఈయన పెట్టి తిరుపతిలో పెట్టాడు. ఆయన మర్చిపోయినాడు Chandrababu నాయుడు అని మొన్న అంటున్నాడు. ఏమన్నా ఎందుకు అట్లా వచ్చిందబ్బా ఏమన్నా అనుకుంటే మళ్ళీ నిజమే అంటున్నారు. ఇంకా అలాంటివి అయితే కొల్లలు చెప్పాలంటే. ఈయన వ్యవస్థల గురించి, వ్యవస్థల మీద ఏ రకంగా ప్రెజర్ పెడుతున్నాడు అని అంటే, ఈరోజు అపోజిషన్ కాబట్టి డెస్పరేషన్లో అనుకుంటే మళ్ళీ గుర్తొచ్చి తీయించిన మీరు చూడండి. పంతొమ్మిదిలో కూడా ఆ రోజు అధికారంలో ఉన్నాడు ముఖ్యమంత్రిగా. ముఖ్యమంత్రిగా అధికారంలో ఉండి ఎలాంటి ఇది చేశాడో ఒక్కసారి చూడండి. పెట్టమ్మా సౌండ్ పెంచు. ఇది రెండు వేల పంతొమ్మిది.
జనాలు పెట్టండి, జనం ఎందుకు ఆఫీస్ క్లోజ్ చేసేయండి. We election commission నేను అడుగుతున్నా, సరిగ్గా కండక్ట్ చేయలేకపోతే ఏ క్వశ్చన్ చేయండి, మెషిన్ పెట్టి రిగ్గింగ్ చేసుకోండి, మీరు అయిపోతుంది దేశం ఎలక్షన్. మేము ఇంట్లో ఊరుకుంటాం. ఎందుకైనా కష్టపడాలి? ఎందుకు ఈ మీటింగ్ మాకు ఏమవసరం? మేము అడిగేది మీరు ఇండిపెండెంట్ అథారిటీ అవునా కాదా? ఢిల్లీ చెప్పినంత యాజ్ it is మీరు ఎందుకు ఫాలో కావాలి?
హైకోర్టు అలాంటి లేదు ఇది.
లేకపోయినా మీరు నేను అంటానంటే మీ కాన్షియస్ ఉంటుంది కదా.
కోర్టే కాపాడు.
One post office you are having powers, ఏమంటే అబాలిష్ చేయమనండి, మిమ్మల్ని అందరూ తీసేయమనండి, ఆయన పెట్టుకోమనండి, ఒక క్లర్క్ పెట్టుకొని చేయమనండి. మేము చూస్తాం రేపు ఎలక్షన్ కమిషన్ అంటారు. ఇవన్నీ నేను చెప్తున్నా అంత ఈజీగా నేను వదిలిపెట్టాను. నేను ఏ తప్పు చేశానంటే ఇది లాజికల్గా పోవాల్సింది.
ఆఫీస్.
ఆ రోజే చేయలేదు.
ఆప్షన్. ప్రతిపక్షంలో ఉంటే ఏదో డెస్పరేషన్లో అని అనుకోవచ్చు. అప్పుడు ఆయన ముఖ్యమంత్రి. ఎప్పుడు ఇది? రెండు వేల పంతొమ్మిది I think ఏప్రిల్లో ఎన్నికలకు పది నా వారం ముందేమో. నేను ఆయన ముఖ్యమంత్రి, Chandrababu నాయుడు ముఖ్యమంత్రి, C E O chief electoral officer Gopalakrishna Dwivedi గారు ఉన్నప్పుడు ఆయన ఆఫీస్ మీదకి అటాక్ లాగా వెళ్ళి కూర్చొని ఏం దబాయిస్తున్నాడో చూశారు కదా.